హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది shreyasinfotesh. సో ఫ్రెండ్స్, చాలా రోజులుగా EPFO లోని UAN member portal లో క్లెయిమ్ గానీ లేదా అడ్వాన్స్ గానీ తీసుకోవడానికి ట్రై చేసినప్పుడు ఫైనల్ గా OTP validate చేసే సమయానికి స్క్రీన్ పై మనకు ఇలాంటి ఎర్రర్ మెసేజ్ చూడడానికి కనిపిస్తుంది. Unable to submit claim data due to some technical error. ఇది గత 20 రోజులుగా EPFO లో వస్తున్న కొత్త కొత్త updates, for example passbook option మరియు మెంబర్ ఐడి డీలింక్ వంటివెన్నో ఇంకా ఫ్యూచర్ లో PF కి సంబంధించిన ATM service కూడా రాబోతున్నందున ముందు ముందు సర్వర్ కాస్త బిజీనే ఉండేటట్లు కనిపిస్తుంది. సో అలాంటి సందర్భంలో మరి డబ్బులు మనకు ఎమర్జెన్సీ అయినప్పుడు క్లెయిమ్ చేయడం ఎలా అని మీకు సందేహం రావచ్చు. సో దాని విషయంలోనే నేను దీనికి ఒక పర్ఫెక్ట్ Alternate SOLUTION తీసుకువచ్చాను. ఇది మీకు తెలిసే ఉంటుంది, కానీ కాస్త లాగిన్ అయ్యే మెథడ్ వేరేలా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే మెథడ్ తో ఒక పర్సన్ కి సంబంధించిన క్లెయిమ్ లైవ్ లో మీకు చేసి చూపిస్తాను. ఇది 100% వర్క్ చేస్తుంది. మీరు మాత్రం మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఇప్పుడు మీరు మీ మొబైల్లో లేదా పీసీలో క్రోమ్ బ్రౌజర్ ని ఓపెన్ చేసి సెర్చ్ బార్ లో ఉమంగ్ వెబ్ అని టైప్ చేసి ఫస్ట్ ఆప్షన్ ని సెలెక్ట్ చేయండి. దీని Direct Link నేను వీడియో డిస్క్రిప్షన్ లో ఉంచాను, మీరు క్లిక్ చేసి డైరెక్ట్ గా ఓపెన్ చేయవచ్చు. సో ఇప్పుడు సైట్ ఓపెన్ అయ్యాక ఇక్కడ right side login or register ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ మీరు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకొని ఉంటే మీ మొబైల్ నంబర్ తో పాటు కింద మీరు సెట్ చేసిన ఎంపిన్ ని ఎంటర్ చేసి లాగిన్ ని సెలెక్ట్ చేయండి. లేదా ఫస్ట్ టైం అయితే కింద రిజిస్టర్ చేసుకోండి. సో ఓపెన్ అయ్యాక మీకు ఇక్కడ హోమ్ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇందులో లెఫ్ట్ సైడ్ ఇక్కడ సర్వీసెస్ ని సెలెక్ట్ చేయండి. ఇందులో పైన సెర్చ్ బార్ లో EPFO అని టైప్ చేస్తే కింద ఆప్షన్ వచ్చేస్తుంది. సో దానిపై క్లిక్ చేసి సెలెక్ట్ చేయండి. ఇప్పుడు కింద రైజ్ ఏ క్లెయిమ్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ UAN number enter చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్ కి వచ్చిన 6 అంకెల OTP ని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీ PF కి లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్ నంబర్ ని ఎంటర్ చేయండి. తర్వాత నెక్స్ట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో ఒకవేళ మీకు మల్టిపుల్ PF accounts ఉన్నట్లయితే మీకు కావాల్సింది సెలెక్ట్ చేసి నెక్స్ట్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీ house number, village, state and district, city, pin code enter చేసి నెక్స్ట్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో మీకు అడ్వాన్స్ కావాలంటే Form 31, అలాగే ఫైనల్ సెటిల్మెంట్ అయితే Form19 ని సెలెక్ట్ చేయండి. తర్వాత కింద రీజన్ ప్లేస్ లో మీకు ఒకవేళ 2 to 3 days లోనే క్లెయిమ్ సెటిల్ కావాలంటే ఇక్కడ ఇల్లీనెస్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత పక్కకి రిక్వైర్డ్ అమౌంట్ ని టైప్ చేయండి. తర్వాత కింద మీ బ్యాంక్ పాస్బుక్ లేదా చెక్ లీఫ్ the pick తీసి అప్లోడ్ చేయండి. ఇక లాస్ట్ కింద రెండు బాక్స్ లో టిక్ పెట్టి గెట్ ఆధార్ OTP ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్ కి వచ్చిన 6 అంకెల ఆధార్ OTP ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ వెరిఫై అయ్యాక సక్సెస్ మెసేజ్ వస్తుంది. సో దాన్ని క్లోజ్ చేసేయండి. ఇప్పుడు ఫైనల్ గా మీరు పెట్టుకున్న క్లెయిమ్ తాలూకు ట్రాకింగ్ నంబర్ జనరేట్ అయి ఇక్కడ వచ్చేస్తుంది. ఇప్పుడు ఓకేని సెలెక్ట్ చేసి మీకు నేను UAN member portal లో మనం పెట్టుకున్న క్లెయిమ్ తాలూకు మీకు ఇందులో ప్రూఫ్ చూపిస్తాను. సో ఇప్పుడు ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ కి వెళ్ళాక ఇందులో మీరు చూడొచ్చు, ఇందాక మనం పెట్టుకున్న క్లెయిమ్ తాలూకు డీటెయిల్స్ ఇక్కడ కనిపిస్తాయి. కావాలంటే మన క్లెయిమ్ సక్సెస్ అయిందో లేదో తెలియాలంటే ఇక్కడ డౌన్లోడ్ రిసిప్ట్ ని సెలెక్ట్ చేస్తే PDF రూపంలో క్లెయిమ్ రిసిప్ట్ చూపిస్తుంది. సో ఈ విధంగా PF server ఎప్పుడు బిజీ ఉన్నా కానీ ఈ ఉమంగ్ వెబ్ లాగిన్ ద్వారా మనం క్లెయిమ్ గానీ అడ్వాన్స్ గానీ పెట్టుకోవచ్చు. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.